కొండాపురం మండలంలో జరిగే యోగా శిక్షణ తరగతులకు మండలంలో అందరూ ఉద్యోగులు, సిబ్బంది విధిగా హాజరు కావాలని ఎంపీడీఓ ఆదినారాయణ తెలిపారు. మంగళవారం యోగా శిక్షణ తరగతుల అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనల మేరకు ప్రజలందరూ యోగాపై అవగాహన కలిగి ఉండాలన్నారు. త్వరలో ప్రధాని మంత్రి మోదీతో కలిసి యోగా చేసే విధంగా ప్రజలకు అవగాహన పెంచాలన్నారు. ఇందుకోసం ఉద్యోగులు, సిబ్బంది ముందుగా నేర్చుకుని మీ ప్రాంతాల్లో యోగాపై చైతన్యం తేవాలని సూచించారు.
Right rotation, left rotation, same as it is. Next line front, back, ఇటు సైడ్.
సో అంటే మనకి హార్ట్కి సంబంధించింది కూడా మన సర్క్యులేషన్ కానీ అది కూడా బాగుంటుంది అనేసి చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి ఫిజికల్ ఫిట్నెస్. మనం ఫిజికల్గా హెల్తీగా ఉంటేనే కనుక ఏదైనా పని చేసుకోవచ్చు. సో ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇంపార్టెంటే కాబట్టి యోగా చేయడం వల్ల ఫిజికల్ ఫిట్నెస్ అనేది మనకి పెరుగుతుంది. అలాగే వచ్చేసి మస్క్యులోస్కెలెటల్ ఫంక్షనింగ్ కూడా బాగుంటుంది. మన ఆర్గన్స్ అన్నీ
వచ్చారా? ఆయుష్ కనుక్కోండి. ఎవరికైనా యోగా తెలుసా? ఇక్కడ ఎవరైనా ఉన్నారా యోగా చేసేవాళ్ళు? ఎవరున్నారు?
వాళ్ళు వద్దు అని చెప్పాను. ఆ సమస్యలు వచ్చేసి లేడీస్లో వచ్చేసి మెన్స్ట్రువల్ సైకిల్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇది చేయకూడదు. అలాగే ఈ హైపర్ టెన్షన్, డిఎం, అదే డయాబెటీస్ ఇవి ఉన్న వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని వ్యాయామాస్ అనేది చేయకపోవడం బెటరు. వాళ్ళకంటూ సపరేట్గా కొన్ని వ్యాయామాలు, నీ ప్రాబ్లమ్స్ ఇవి ఉన్న వీళ్ళు వచ్చేసి ఫార్వర్డ్ బెండింగ్స్ అనేది చేయకూడదు. ఇవి చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి నొప్పులు అనేది ఎక్కువ అవడం జరుగుతుంది. కాబట్టి కొంతమంది చూసుకొని అవి ఏవైతే చేయాలో అవి టైం తీసుకొని చేయడం అనేది చాలా మంచిది. My name is Kavitha, working as a CHO MLHP at Parlapalli Sachivalayam. Both are CHOs. She is Swaroopa, Erraballi sub centre. ఈరోజు వచ్చేసి యోగా అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనేసి గవర్నమెంట్ మనకి యోగా డే అనేది కూడా ఫిక్స్ చేశారు. అది జూన్ 21 వచ్చేసి యోగా డేగా ప్రపంచం మొత్తం.
Shoulder right, left, right first right తర్వాత లెఫ్ట్. అంతే, చాలా చేస్తున్నారు, బాగా చేశారు.
తిప్పాలి, స్టాఫ్ తిప్పలేకపోతున్నారు.
కంగ్రాచులేషన్స్.
ఎంపీడీఓ సార్ బాగా చేస్తున్నారు మీ అందరి మీద కూడా.
రైట్.
తర్వాత rotation front, back, left, right, right rotation, left rotation. అట్లా ఒకసారి చేయండి. అందరూ ఒకసారి చేయండి. Front, back, right, left, right rotation, left rotation. అది head rotation, head move. 3, 1, 2, 3.
Heels height చేయండి, అప్ చేయండి హీల్స్.
మీకు వీలైనంత వరకు ఇక్కడ ఫ్లెక్సిబుల్,
మీరు జర్కీ మూమెంట్స్ లేకుండా ఉండాలంటే ఏదైనా ఒక పాయింట్ చూడండి, అదే పాయింట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీకు జర్కీ మూమెంట్స్ అనేది ఉండవు. Tadasana. Concentrate one point only, no jerky movements. Concentrate please, concentrate. Giddiness ఉన్న వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయండి ప్లీజ్. గిడ్డినెస్ ఉన్న వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయండి.
కొంచెం కళ్ళు తిరిగి
ఒక 2 సెకండ్స్ ఉండండి సరిపోతుంది.
మీకు ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉంటే అంత.
Next other side, other side, third,
ఇవన్నీ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్లోనే జరగాలి.
next fourth వచ్చేసి, నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాగా.
ఎంపీడీఓ సార్ చూసాను, నేర్చుకున్నాయా ఏందయ్యా వెనకాల ఉండి అంతమంది అసలు.
మీరు ఆసనాస్ చేస్తానే మీ బ్రీతింగ్ మీద చాలా ఫోకస్గా ఉండాలి.
నెక్స్ట్ వన్, నెక్స్ట్ ఇవి వచ్చేసి 12 ఉంటాయి.
డీప్ బ్రీత్ తీసుకోండి.
Inhale and exhale slowly. Inhale please, exhale, inhale, exhale.
అసలు బ్రీతింగ్ మీదే ఫస్ట్ ఫోకస్ పెట్టాలి మీరు.
Breathing బాగా మన ఐస్ క్లోజ్ చేస్తే మన కాన్సన్ట్రేషన్ బాగుంటుంది.
ఒక నోస్తో తీసుకొని ఇంకో నోస్, ఒక నాస్టిల్తో తీసుకొని ఇంకో నాస్టిల్తో వదలండి. పెట్టుకోవచ్చు.
అది కూడా ఉంది సార్.
రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 2,50,00,000 మందికి యోగాలో ట్రైనింగ్ ఇచ్చి వారందరిని కూడా ఆ రోజు గౌరవ ప్రధానమంత్రి గారి సమక్షంలో యోగా చేసే విధంగా ఆయనతో పాటు, అంటే అందరూ వైజాగ్లో కాకుండా ఎక్కడికక్కడ సచివాలయ పరిధిలో, మండల హెడ్ క్వార్టర్స్లో, అలాగే జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒకేసారి 2.5 కోట్ల మంది యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే విధంగా చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు యోగా ట్రైనర్స్ని రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. అలాగే యోగా పార్టిసిపెంట్స్ని కూడా రిజిస్టర్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ టీఓటీలుగా ఉన్నారు. టీఓటీలు అంటే ట్రైనీ ఆఫ్ ట్రైనర్స్. మీరందరూ కూడా పోయేసి మీ సచివాలయ పరిధిలో మీరు ఎవరినైతే పార్టిసిపెంట్స్గా రిజిస్ట్రేషన్ చేశారో వాళ్ళందరికీ కూడా మీరు ట్రైనింగ్ ఇవ్వాలి ఉంది. అలాగే రేపు ఉదయం 8 గంటలకి మన గొడవలూరు హై స్కూల్లో మొత్తం వెలుగు స్టాఫ్కి, ఎన్ఆర్జీ స్టాఫ్కి, అలాగే ఒక కొమ్మి, సత్యవోలు, పార్లపల్లి, గొడవల్లూరు, వెలిగండ్ల ఈ సచివాలయ పరిధిలో ఉన్న అందరు స్టాఫ్ రేపు ఉదయం 8 గంటలకి మనం ఈ స్కూల్ గొడవలూరు హై స్కూల్ దగ్గరకు వచ్చినట్లయితే మనము ఒక ట్రైనింగ్ క్లాస్ అనేది వాళ్ళకు కూడా ఇవ్వాలి. కాబట్టి మీరందరూ కూడా అక్కడ పార్టిసిపేట్ చేస్తే ఎంఓటీలు వస్తారు రేపు. ఆ ఎంఓటీలు మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా లేట్ చేయొద్దు, ఎందుకంటే యోగా అనేది ఉదయాన్నే చేయాలా, మనం ఈ టైంలో చేస్తే బాగుండదు. కాబట్టి మీరందరూ కూడా 8 కల్లా నేను చెప్పిన సచివాలయ పరిధిలోని సచివాలయ సిబ్బంది, ఎన్ఆర్జీ సిబ్బంది, అలాగే వెలుగు సిబ్బంది కూడా అందరూ కూడా గొడవలూరు హై స్కూల్కి రావాలి. పోతే తూర్పు ఎర్రబల్లి హై స్కూల్లో తూర్పు ఎర్రబల్లి, చింతలదేవి, గొట్టిగుండాల, గనుమనిపేట, ఇసుకదామెర్ల ఈ సచివాలయ సిబ్బంది రేపు అక్కడ 8 గంటలకి తూర్పు ఎర్రబల్లి హై స్కూల్లో హాజరయ్యి ఇలాగే యోగా శిక్షణ పొందాలి. తర్వాత సాయిపేటలో సాయిపేట, నేకనాంపేట వీళ్ళు సాయిపేట సచివాలయ పరిధిలో రేపు 8 గంటలకల్లా హాజరయ్యి ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
ప్రజల కోసం, ప్రగతి కోసం తెలుగుదేశం మహానాడు. రామరాజ్యం వంటి సంక్షేమ పాలనతో, రాజకీయ సినీ సంచలన చరిత్రలతో తరతరాలకు స్ఫూర్తిగా నిలిచిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా జరుపుకునే మహావేడుక మహానాడు 2025 మే 27, 28, 29 తేదీల్లో మహోత్సవంలా జరుపుకునే ఈ వేడుకకు మిమ్మల్ని మనసారా ఆహ్వానిస్తున్నాము. టీడీపీ ప్రజా ప్రతినిధులారా, కార్యకర్తలారా, నెల్లూరు పార్లమెంటు కోవూరు నియోజకవర్గం ప్రజలారా, రండి, కదలి రండి. మహానాడు 2025ను జయప్రదం చేయండి. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు, Nellore founder chairman, VPR foundation. Shri Vemireddy Prashanth Reddy గారు, కోవూరు శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానముల బోర్డు మెంబర్.